అధికారంలో రాకముందు రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పద్నాలుగు నుంచి పదిహేను వరకు ఏదైతే సిస్టమ్ ఉందో ఎందుకంటే మెయిన్ ఇక్కడ కావాల్సింది ఘీ కౌ ఘీ ప్రొక్యూర్ చేసే సిస్టమ్ ఏదైతే ఉందో అదే లడ్డు తయారీలోకి వాడే కౌ గీ కానివ్వండి మిగతా ఇంగ్రీడియంట్స్ కానివ్వండి ఏ సిస్టమ్ అయితే రెండు వేల పద్నాలుగు నుంచి పదిహేను వరకు ఉందో అదే సిస్టమ్ మేము అధికారంలోకి వచ్చినా కూడా రెండు వేల ఇరవై నాలుగు వరకు వివిధ మార్పులు ఇంప్రూవ్మెంట్స్ చేసుకుంటూ పోయామే కానీ అదే సిస్టమ్ కంటిన్యూ అయ్యాను మా ప్రభుత్వం రాకముందు ఎవరైతే ఈవోగా ఉన్నారో అక్కడ అనిల్ సింగార్ గారు ఆయనే మా ప్రభుత్వం వచ్చినా కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్ ఈవోగా ఉన్నారు ఇంకా మేము భక్తులకు మెరుగైన సౌకర్యాలు చేయటం కోసం పవిత్రతను కాపాడుకోవటం కోసం ఎన్ని మెరుగైన కార్యక్రమాలు చేశామంటే ఇందులో రెండు భాగాలు ఆయన నిన్న మోపిన నెపాల్లో ఒకటి స్వామివారికి సమర్పించే నైవేద్యంలో కల్తీ కార్యక్రమాలు జరుగుతున్నాయి అని చెప్పి మొప్పారు స్వామివారికి సమర్పించే నైవేద్యం సుమారుగా రోజుకి ఐదు నుంచి సార్లు ఏదో నైవేద్యాలు సమర్పించేదానికి ఉంటారు దానికి ఎవ్రీ డే సిక్స్టీ కేజీస్ ఆఫ్ గీ అవసరం ఉంటుంది మా ప్రభుత్వం రాకముందు ఆ గీ మా ప్రభుత్వం వచ్చినా కూడా కొన్నాళ్ళు ఆ గీతోనే స్వామివారికి నైవేద్యాలు ఆ ఇంగ్రీడియంట్స్తోనే స్వామివారికి నైవేద్యాలు ఏదైతే అప్పుడు సప్లైస్ చే తీసుకుంటామో వాటితోనే చేసే కార్యక్రమం జరుగుతుంది గత మూడు సంవత్సరాల నుంచి మేము ఇంకా రెండు అడుగులు ముందుకు వెళ్ళి స్వామివారికి సమర్పించే నైవేద్యానికి గీ కానివ్వండి వాడే ఇంగ్రీడియంట్స్ కానివ్వండి అంటే రైసు డాలు ఇవన్నీ వాటెవర్ అంటే వివిధ రకాల నైవేద్యాలు సమర్పిస్తుంటారు స్వామివారికి పొంగలు పాయసం రకరకాలుగా పులిహార సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా స్వామివారికి సమర్పించే నైవేద్యంలో వాడే ఐటమ్స్ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మామూలుగా మార్కెట్ నుంచి కొంటే ఆ మార్కెట్లో దొరికే ఐటమ్స్ అన్నీ కూడా మామూలుగా పండించి ఎరువులు పురుగుమందులు వాడిన పదార్థాలతో పండిస్తారు వాటి వల్ల స్వామ స్వామివారికి విషపూరితమైన నైవేద్యం సమర్పించే పరిస్థితి ఉంది దీన్ని మార్పు చేయాలని చెప్పి టోటల్ ఆర్గానిక్ ఇంగ్రీడియంట్స్తో ఇంక్లూడింగ్ ఘీ ఆర్గానిక్ దేశీ కౌ ద్వారా వచ్చిన ఘీతోనే గత మూడు సంవత్సరాల నుంచి కూడా స్వామివారికి నైవేద్యాలు సమర్పిస్తున్నాం దానికి ఎగ్జాంపుల్ ఆ స్వామివారికి నైవేద్యాలు సమర్పించే ఘీకి ప్రత్యేకంగా ప్యూర్ దేశీ కౌస్ నుంచి గీ తీసే గోశాల రాజస్థాన్లో ఉంది పతేపూడిలో అక్కడ సుమారుగా పదివేల దేశీ కౌసు ఉంటాయి వాళ్ళ దగ్గర నుంచి గీ కాంటాక్ట్ గీ సప్లై తీసుకొని మేము కొనలేం కాబట్టి ఎందుకంటే మన దగ్గర టెండర్ సిస్టమ్ ఫాలో కావాలి కొనలేం కాబట్టి డోనర్స్ సహాయంతో ఎవరీ డే సిక్స్టీ కేజెస్ గీ ఆ రాజస్థాన్ పతే దీని నుంచి ఈ తీసుకొచ్చి స్వామివారికి నైవేద్యాన్ని సంవత్సరడానికి ఆ గీయే వాడుతున్నాం దానికి కూడా డోనర్ సహాయం రోజుకి లక్ష రూపాయలు ఇద్దా గీ ఒక్కటే మిథాగ్రీటిజన్స్ అన్నీ ఇక్కడ ఆర్గానిక్ ఫార్మర్స్ పండించిన తెలంగాణలో ఆంధ్రాలో ఆర్గానిక్ ఫార్మింగ్ జరుగుతుంది వాళ్ళ దగ్గర నుంచి ఎస్పెషల్లీ గీ మాత్రం అక్కడి నుంచి వేస్తున్నాం దాన్ని కూడా ఒక డోనర్ సహాయంతో రోజుకి లక్ష రూపాయలు నెలకు ముప్పై లక్షలు ఇప్పటిదాకా మూడు సంవత్సరాల నుంచి ఆ డోనరు దాదాపు టెన్ క్రోస్ దాకా ఈ గీతో నైవేద్యం చేయడానికి డొనేట్ చేస్తున్నాడు అదేవిధంగా మళ్ళా దీన్ని పర్మనెంట్గా స్వామివారి నైవేద్యాల వరకు ఇప్పుడు మనం ఏదైతే చేస్తున్నామో స్వచ్ఛమైన పదార్థాలతో చేసి ఇయ్యాలని దీన్ని పర్మనెంట్గా ఎస్టాబ్లిష్ చేయాలని మా గోశాలలో రాజస్థాన్ నుంచి తిరుమల తిరుపతి దేవస్థానం గోశాల ఉంది దాంట్లో ఐదు వందల యాభై దేశీయాముల్ని గుజరాత్ నుంచి రాజస్థాన్ నుంచి తీసుకొస్తే ఆ గోశాలలోనే వాటిని అన్నీ చేసి వాటి నుంచి వచ్చే పాల ద్వారా స్వామివారికి నిత్యము నైవేద్యాలకు అవసరమైన అరవై కేజీల గీ పర్మనెంట్గా తయారు చేసుకునే కార్యక్రమం చేయాలని ఆ ప్లాంట్ కూడా పెట్టడం జరిగింది ఆ గీ మ్యానుఫ్యాక్చరింగ్ మిల్క్ చిల్లింగ్ అండ్ గీ మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ అది మా ప్రభుత్వం నుండి అధికారంలోకి పూర్తి స్థాయిలో అయిపోయింది బహుశా ఇప్పుడు నేను పొద్దున కూడా ట్రై చేశాను కనుక్కోటానికి అది కంప్లీట్ అయిపోయి ఓపెనింగ్ కూడా రెడీగా ఉంది ఇది నైవేద్యాల వరకు ఆయన చేసిన నెపానికి మా ప్రభుత్వంలో ఏ విధంగా మెరుగైన స్వామివారికి నైవేద్యం ఇటానికి మేము చేశాం ఇదివరకు గత ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు నుంచి పదిహేను వరకు కాదు అంతకుముందు కూడా ఎవరు ఆలోచన కూడా చేయలేదు సార్ నెక్స్ట్